నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. కర్నూలు పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న హెచ్ థామస్ గారు ఎస్వీ న్యూస్తో ముఖాముఖి.
కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా ఎంపికైన తర్వాత నేను చేయబోతున్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలేమనగా, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పొందుపరిచినటువంటి వెనుకబడిన జిల్లాల స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్గా ఇవ్వవలసినటువంటి ప్రతి సంవత్సరం 50 కోట్ల ప్రత్యేక నిధిని మంజూరు చేసే వరకు పార్లమెంటు హాల్లో నిరసన తెలుపుతూ మంజూరు కొరకు ప్రయత్నించడం జరుగుతుంది. తరువాతగా ఎంపీగా ప్రభుత్వం ఇచ్చే నెలసరి వేతనం కూడా ప్రజల శ్రేయస్సుకే ఉపయోగిస్తూ స్వయం ఉపాధి శక్తితో ముందడుగు వేస్తే మన దేశ భవిష్యత్తు, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. కాబట్టి నా 5 సంవత్సరాల కాల పరిధిలో మన నియోజకవర్గంలో 7,000 మందికి ఉపాధి అవకాశాలను సృష్టించడమే నా ఆశయం. అంగన్వాడీలను ప్రభుత్వ పాఠశాలలకు అనుబంధం చేయడంతో పాటు 8వ తరగతి నుండి డిగ్రీ వరకు ఉన్న విద్యార్థులకు ప్రభుత్వ కార్యాలయాల పట్ల అవగాహన కల్పిస్తూ వివిధ రంగాలలోని విశిష్ట వ్యక్తుల జీవన సాఫల్యాలను మన విద్యార్థులకు పరిచయం చేయడము మరియు వారితో ముఖాముఖి కార్యక్రమాలు ఏర్పాటు చేయడము. అటు తర్వాత 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, బీటెక్ పాస్ అయినటువంటి విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా వ్యవసాయం మరియు స్వయం ఉపాధికి తగినట్లు ప్రత్యేకమైనటువంటి శిక్షణతో నిరుద్యోగులను ప్రోత్సహించి వారికి ప్రభుత్వ పథకాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా ఇచ్చే రుణాలను వస్తు ఉత్పత్తి తయారీదారులైనటువంటి మ్యానుఫ్యాక్చరర్ కంపెనీస్తో మనము బ్యాంకు వారి ప్రోత్సాహంతో మరి ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేయడం ద్వారా వారికి ఉపాధిని కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా మీ సేవా కార్యక్రమాలు మనం చేయడం, వారి యొక్క సర్వీసులను మనం రెట్టింపు చేసి మీ సేవా కార్యాలయాలను మనం రెట్టింపు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద కంపెనీలు అనగా వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు సృష్టించే కంపెనీ యజమానుల దగ్గరికి ఒక ఎంపీగా అభ్యర్థిగా వెళ్ళి వారికి మన యొక్క వాతావరణ పరిస్థితులు, మన యొక్క తయారు చేయబడేటువంటి అనుకూలించే పరిస్థితులను వారికి చెప్పడం ద్వారా కంపెనీలను ఇక్కడ స్థాపించేటట్లు ఒప్పించడం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి గౌరవ రాష్ట్ర మంత్రులను మనము, అదేవిధంగా ముఖ్యమంత్రిని, కేంద్ర మంత్రులను, వీలైతే ప్రధానమంత్రులను మన నియోజకవర్గాల్లో పర్యటించేటట్లు చేసి వారి ద్వారా హామీలను పొంది మరి రాష్ట్ర అభివృద్ధితో పాటు మన యొక్క జిల్లా అభివృద్ధికి వారి ద్వారా మనం గ్రాంట్స్ను పొందుతూ అవకాశాలను మన యొక్క ఓటర్లకు, లేకపోతే మన యొక్క విద్యార్థులకు, లేకపోతే మన యొక్క యువతకు ఉపాధి అవకాశాలను సృష్టించాలనే ఒక ఉద్దేశంతో నేను పార్లమెంట్ ఎంపీగా నిలబడడం జరిగింది. కాబట్టి మీరు నన్ను ఆశీర్వదించవలసినదిగా ఒక ఓటర్ మహాశయులకు కోరడం జరుగుతున్నది.
వైఎస్ఆర్సీపీ చేపట్టిన చేనేత బడుగు బలహీన వర్గాల బహిరంగ సభలో మాట్లాడుతున్న ఎమ్మెల్యే మరియు ఎంపీ అభ్యర్థులు.
మీ కథ చూస్తారు, ఏమి చూడలేరు వాళ్ళ కథ. ఏమి చేత కాదు, వాళ్ళ కథ కాదు. ఇప్పుడు బీసీలంతా తెలుసుకున్నారు, ఎవరు బెదిరించే వాళ్ళు లేరు. వాళ్ళకి ఊరికి చేసేది ఏముంది, మనం మంచిగా ఉంటే మనకు అన్ని మంచి పనులు జరుగుతాయి. వాడు పోయి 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 ఈ నాయకులు ఊరికి చేసే పరిస్థితులు ఎవరు లేరు. ఏదున్నా కూడా అలాంటి పరిస్థితి ఆందోళన జరగదు. ఏమున్నా వాళ్ళ కులం వాళ్ళతోనే బెదిరించుకునే పరిస్థితి చేస్తారు కూడా. ఏదున్నా ఎవరు భయపడొద్దండి, వాళ్ళే మనకి అన్నం పెట్టే పరిస్థితి లేదు, వాళ్ళ నుంచి మనం బతికే పరిస్థితి లేదు. అందుకే ఎవరున్నా కూడా భయపడకుండా మీరంతా కూడా 2 ఓట్లు ఫ్యాన్ కేసి గెలిపించే బాధ్యత మీది. ఫ్యాన్ లేకపోతే ఎవరైనా నిద్రపోతారా ఇంట్లో? ఎవరు నిద్రపోరు. ఫ్యాన్ గాలి అనేది మనకి సంతోషాన్ని ఇచ్చేది. ఆ సైకిల్ ఎక్కడ ఉంటుంది? ఇంటి బయట ఉంటారు. ఫ్యాన్ మన ఇంట్లో ఉంటారు, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా గ్లాస్ ఏమంటుంది? బార్లో ఉంటారు. అందుకే సాయం చేస్తా, కష్టాలంటే సాయం చేస్తా, అంతవరకే. కానీ ఈ డబ్బిచ్చి వాళ్ళు కొనే బదులు మిమ్మల్ని మా ఓటు మీ ఓటు మాకేంటని చెప్పేసి అడుక్కున్నా చింతలేదు, కానీ ఇలాంటి వాళ్ళు డబ్బించుకునే పరిస్థితి నేను చేయనని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఈరోజు చెప్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, నా నంబరు 4వ నంబర్, వాట్సాప్లో పెట్టి 2వ నంబర్. తెలుగుదేశం వాళ్ళు జిమ్మకులు ఆడుతూ ఉన్నారు, నాది 2వ నంబర్గా పెట్టినారు. ఇప్పుడు కూడా ప్రూఫ్తో సహా ఉంది. 2వ నంబర్లో నా ఫ్యాను సాయి ప్రసాద్ రెడ్డి బొమ్మేసి పెట్టినారు. అంటే మైండ్ గేమ్. నాది ఉండేది 4వ నంబర్, అంటే ప్రజలంతా దిక్కులు కాదు. ఫ్యాన్ ఏడుంటే అటు గుర్తుతారు, నా ఫోటో ఏడుంటే అటు గుర్తుతారు, అంతేగాని వీళ్ళు వాట్సాప్లో ఆ 2వ నంబర్ తెలియని వాళ్ళకి తెలియదు అనుకుంటారేమని చెప్పేసి 2వ నంబర్ పెట్టి వాట్సాప్లో అంతా అవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అందుకే మీకు చెప్తా ఉన్నా, ఎక్కడ ఫ్యాన్ ఉంటే అక్కడ ఓటే, 2 ఓట్లు వేయాలి. ఒకటి ఎంపీ గారు కూడా సంజీవ్ కుమార్ గారు ఉన్నారు. అంటే మనకి ఈరోజు ఇది ఇట్లా పెడతా ఉన్నారు వాట్సాప్లో, 2వ నంబర్ అని పెట్టారు. 2వ నంబర్ మీనాక్షి అయింది, నాది కాదు. మనది 4వ నంబర్ ఎప్పుడు పై చేయ ఉంటారు, మన కింద చేయ ఉండదు. 2 అంకెలు ఎక్కువ ఉంటాయి మనది, 2కి 2 ఎక్కువ ఉంటాయి మనది. అంతేగాని వాళ్ళ కింద ఎప్పుడు ఉండదు, వాళ్ళ పైనే ఉంటారు. 2కి 2 ఎక్కువ, 4 ఎక్కువ, 4 ఎప్పుడు ఎక్కువే. అందుకే 4వ నంబర్లోనే ఉంటాం మేము. ఏదన్నా కూడా 4వ నంబర్ రాది, 5వ నంబర్ సంజీవ్ కుమార్ గారిది. ఏమున్నా ఫ్యాన్ ఎక్కడుంటే అక్కడ ఓటేయండి. ఏదన్నా కూడా అందరూ ఆలోచించుకునే పరిస్థితి ఎంతైనా ఉందని ఒకసారి మరోసారి చెప్తా ఉన్నారు. దాంతోపాటు సమాజం వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ సమాజం వాళ్ళంతా కూడా వెనకబడిపోయినారు. దాదాపుగా ఎన్ని సీట్లు ఇచ్చినా గెలవలేకపోయినారు వీళ్ళంతా కూడా. ఆర్థికంగా సాయం చేసినా గెలవలేకపోయినారు. ఏదున్నా కూడా ఈరోజు వాళ్ళు అడుగుతా ఉన్నారు, మా సమాజాన్ని మీ పార్టీ పరంగా చేయూతనివ్వాలని సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. ఖచ్చితంగా ఆదోళన మనం విజయడంగా మోగిస్తాం. ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా ప్రజలు మా మీద మొగ్గు చూపుతా ఉన్నారు. మీరంతా మైండ్గా మారుతా ఉన్నారు. ఎవరు పోతే వాళ్ళు కండవా వేసేది, ఎవరు పోతే ఆ సమాజ్ పార్టీ పోతే కండవా వేసేది, వాట్సాప్లో పెట్టేది, ముస్లిమ్స్ పోతే కండవాలు వేసేది, వాట్సాప్లో పెట్టే పని చేస్తూ ఉన్నారు. అంతా మైండ్ గేమే. మీరు చేత కాదు ధైర్యంగా ఎదుర్కొనేది. మీరు ప్రభుత్వం ఉంది 5 ఏళ్లుగా ఏ పని చేశారు? ఏమంటే ఇంకా బీసీలు ఎస్టీలు మైనార్టీ తెలుసుకోలేకపోతా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు వెనక పోతే మన కుటుంబాలు ఏమవుతాయని చెప్పేసి చాలా మంది తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా బయటకు వస్తూ ఉన్నారు. మాకు అవసరం లేదు, ఏంతో ఉంటే మా నిక్కర్ రాయలు కూడా ఉండదని చెప్పేసి బయటకు వచ్చే పరిస్థితి జరుగుతూ ఉంది. మీరు బాగా ఆలోచన చేసుకోండి. ఏదున్నా కూడా ఈ 4 ఏళ్ల పాలనలో ఏదైనా ఆధునిక ఏమైనా జరిగిందంటే ఏమి లే. 2004 నుంచి 2009లో మనం ఉన్నాం అంటే కట్టినా బైపాస్ రోడ్ చేసినాం. బైపాస్ రోడ్ బిట్టు చేసేదానికి కూడా చేతకాలే, ట్రాఫిక్ పెరిగిపోయింది. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా డబ్బు నిధులు విడుదల చేయలేని పరిస్థితి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. ఒక బైపాస్ బిట్టు చేస్తే ట్రాఫిక్ తగ్గిపోతారు, అది కూడా చేతగాని దద్దమ్మలు వీళ్ళు. ఇలాంటి వాళ్ళకంతా కూడా ఈరోజు ఎమ్మెల్యే పదవి ఇస్తే మనం బాగుపడే పరిస్థితి లేదు. ఏదన్నా మనం స్వతంత్రంగా బతకాల, మనకి మా అన్న ఉన్నాడని చెప్పే ధైర్యం మీకు ఉండాలా. జగన్ ఉన్నాడు, ఇక్కడ నేను ఉంటాను, మీకు ఏది కావాలన్నా కూడా నా బాధ్యతగా పనిచేస్తాను. హోదా వచ్చింది మీరు, ఈ హోదా ఎమ్మెల్యే అనే పదవి మా నాయన నుంచి మా తాత నుంచి రాలే, మీరిచ్చిన హోదా ఇది.
రైతులకైతే ఆయన ఏదో రుణమాఫీ చేసేస్తాడని నమ్మినందుకు ఆ రుణభారం ఎక్కువ అయిపోయి వాళ్ళు రుణమాఫీ 4 దఫాల్లో చేసేసరికి మరి ఎలక్షన్స్ ఏ వచ్చేసాయి. దాని వడ్డీ కాస్త అంతకు మించిపోయి బ్యాంకులలో రుణాలు దొరక్క అవస్థలు పడుతున్నారు. మరి మహిళలు చూస్తే డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, ఏ రుణమాఫీ చేయలేదు. చెయ్యకుండా ఈరోజు పసుపు కుంకుమ పేరుతో మళ్ళీ మహిళల్ని మోసం చేసేందుకు ముందుకు వచ్చాడు. చివరి నిమిషంలో చేతిలో డబ్బులు పెడితే మభ్య పెట్టచ్చు అని, మోసం చెయ్యొచ్చు అని ఆయన అనుకుంటున్నాడు. కానీ మనం వాటన్నిటికీ మోసపోమని ఆయనకి తెలియజేసేలాగా ఈసారి ఎలక్షన్స్ చేయాలి మనం.
రాష్ట్రంలో సుమారు 6 లక్షల మొగ్గాలు ఉన్నాయి.
మన ఆంధ్రప్రదేశ్లో సుమారు 40 లక్షల మంది చేనేత వర్గీయులు ఉన్నారు ఇక్కడ. అందులో కేవలం 10% మంది మాత్రమే. అంటే 35 సంవత్సరాలు వాళ్ళ కుటుంబం నుంచి ఎంపీగా పనిచేశారు. సూర్యప్రకాష్ రెడ్డి గారు అయితే 15 సంవత్సరాలు ఎంపీగా ఉన్నారు. మరి 15 సంవత్సరాలు ఎంపీగా ఉంటే మన ప్రాంతానికి ఏమి చేశారు, ఏమి సేవా కార్యక్రమాలు చేశారు అని మనం ప్రశ్నిస్తే ఆయన దగ్గర సమాధానం లేదు. అన్న, మీరు ఎప్పుడైనా ఆయన మాట్లాడింది టీవీలో చూసినారా? ఆయన మాట్లాడింది యూట్యూబ్లో చూసినారా? ఆయన మాట్లాడితే కనీసం తెలుగు కూడా మనకు అర్థం కాదే. అట్లాంటి వ్యక్తి పోయి పార్లమెంట్లో కూర్చొని హిందీలో ఇంగ్లీష్లో మాట్లాడి మన సమస్యల గురించి వివరిస్తాడా?
ఆదోనిలో జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపుకై మరాఠ్వాడిలో ప్రచారం చేస్తున్న వామపక్ష పార్టీ నాయకులు.
నంబరు గాజు గ్లాసు గుర్తు మల్లప్ప గారిది. మీరు ఖచ్చితంగా మీ ఓట్లు వేసి వేయించాలా. మీతో పాటు మీ బంధువులు, మీ స్నేహితులు, దగ్గర ఎవరో పరిచయాలు ఉండేవాళ్ళు అందరికీ చెప్పాలా. కొత్త వ్యక్తిని తేవాలా. వాళ్ళిద్దరికి తెచ్చి తెచ్చి చాలా అయిపోయింది. సాయిప్రసాద్ రెడ్డి, మీనాక్షి నాయుడు. కొత్త వాళ్ళని తెస్తాం, ఈసారి అవకాశం ఇద్దాం. మనం ముసలోళ్ళు అయిపోతుంది, మనం దగ్గర అవుతున్నాము, అటువంటి అట్లే ఉండదు. అభ్యర్థి బీఎస్పీ, సిపిఐ, సిపిఎం పార్టీలు బలపరుస్తున్నటువంటి మల్లప్ప గారికి, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా ఒకటి గాజు గ్లాస్ గుర్తు ఎమ్మెల్యే అభ్యర్థి, అదేవిధంగా సుత్తి కొడవలి నక్షత్రం సంబంధించినటువంటి గుర్తు సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారి గుర్తుల మీద పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా అమూల్యమైనటువంటి ఓట్లను వేసి వేయించి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ప్రధానంగా ఆదోని అనేటువంటిది అభివృద్ధికి గత 25 సంవత్సరాలకు పైగా ఎప్పుడు కూడా అభివృద్ధి చెందినటువంటిది లేదు. ప్రతిదీ దాంట్లో కూడా పట్టణంలో రామ్జల అనేటువంటిది పురాతనమైనటువంటి చెరువు, మళ్ళీ పాలకుల నిర్లక్ష్యం వలన మళ్ళీ మొత్తము ఆ రామ్జల చెరువు అంతా కూడా ధ్వంసమై అది ఇసుక వ్యాపారస్తులకు వరంగా మారింది. అదేవిధంగా కొత్తగా బసాపురం ఎస్ఎస్ ట్యాంకు ద్వారా మన ఆదోన్లో ఉన్నటువంటి 2 లక్షల పైచిలుకు జనానికి నిత్యం నీటిని సరఫరా చేసినటువంటి మున్సిపాలిటీ నీరు పక్కనే ఎల్ఎల్సి కాలువ ద్వారా పంపింగ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆ నీటిని పేద అన్ని వార్డుల ప్రజలకు విరివిగా ఇవ్వడంలో పూర్తిగా విఫలమైనారు. ఇదెందుకు చెప్తున్నామంటే ప్రతిసారి రోజు విడిచి రోజు నీళ్లు లేకుంటే 200కు నల్లా ఇస్తాం, కొలా ఇస్తాం అనేటువంటి పథకాలు ప్రవేశపెట్టినా కూడా ఎక్కడా కూడా ఆచరణలో నోచుకోవడం లేదు. అనేక కాలనీలు ఇప్పటికి కూడా నీటి ఎద్దడిని ఎదుర్కొంటూ నిత్యం నీటి కోసం అనేక రకాలైనటువంటి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి తక్షణము పారిశుద్ధ్యము, అదేవిధంగా డ్రైనేజీ, అదేవిధంగా వీధి లైట్లు, లేకపోతే ఈ బైపాస్ రోడ్డు, లేదా హాస్పిటల్స్ అనేటువంటివి ప్రధానమైనటువంటి సమస్య. దీంతోపాటు ఆదోని పట్టణంలో మళ్ళీ అనేక మంది శివారు ప్రాంతాల నుంచి కూడా చదువుకునేటువంటి విద్యార్థులు వస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి సరైనటువంటి గవర్నమెంట్ కళాశాలలు లేకపోవడం వలన అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ప్రైవేట్ కాలేజీలను సంప్రదిస్తూ కార్పొరేట్ కళాశాలల వైపు మొగ్గు చూపుతున్నారనేటువంటి దాని మీదనే వాళ్ళు అధిక ఫీజులు వసూలు చేసి విద్యార్థులను కూడా ఇబ్బందులు పెడుతున్నారనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణం ఈ వచ్చేటువంటి ఎన్నికల్లో జనసేన అదేవిధంగా
ఏది ఏమైనప్పటికీ ఈరోజు మన ఆదోని శాసనసభ ఎన్నికలు పోటీ చేస్తున్నటువంటి మల్లప్ప గారు మరి ఆయన గెలిపిస్తే ఆయనన్నా కనీసం అభివృద్ధి చేస్తాడని చెప్పి కూడా మా అందరూ దృఢ నిశ్చయం కూడా. అందుకే వామపక్ష పార్టీ అయినటువంటి సిపిఐ, సిపిఎం, బీఎస్పీ పార్టీలు మరి ఒక కూటమిగా ఏర్పడి ఈ యొక్క రెండు పార్టీని తరిమి కొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మరి ఆదోన్లో మరి 7 కోట్ల డబ్బులు వస్తే అభివృద్ధి కోసం వస్తే మరి ఆ అభివృద్ధి కార్యక్రమంలో వీళ్ళు 50-40 అని పంచుకునే దాంట్లో మరి దాన్ని మభ్యపెట్టి ఈరోజు వాళ్ళు కేవలము వాళ్ళకు వచ్చే ఆదాయం కోసం నిలబెట్టుకొని మా ప్రభుత్వంలో జరిగినాయి, మా ప్రభుత్వంలో తెచ్చినామని చెప్పి వాళ్ళు వాటాలు పంచుకునే దానికే ఈరోజు అభివృద్ధిని అంతా వెనుక వేసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇది అందరికీ తెలుసు, చిన్న పిల్లని అడుగు ఆదోని చెప్తారు, 60-40 అంటే ఏమని చెప్పుకుని చెప్తారు. కాబట్టి ఇవన్నీ పోవాలంటే మనము నూతన నాయకత్వాన్ని కూడా ఎన్నుకోవాలి. మరి ఈరోజు మన ఆదోని శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి మల్లప్ప గారి గాజు గాజు గుర్తుకు ఓటు వేయాలని చెప్పి, అలాగే పార్లమెంట్ అభ్యర్థి సిపిఎం నాయకులు ప్రభాకర్ రెడ్డి గారి సుత్తి కొడవల చిత్రం గుర్తు వేయాలని చెప్పి కూడా మేము గత 15 రోజుల నుంచి వాడవాడలు కూడా తిరుగుతూ ప్రచారం చేపడతా ఉన్నాము. కాబట్టి జనాల్లో కూడా మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మల్లప్పని గెలిపించడానికి మేము శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు జి అయ్యప్ప గౌడ్, సిపిఐ పట్టణ కార్యదర్శి.
ఆదోని పట్టణం ఇంద్రానగర్కు చెందిన యువకులు బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి కునిగిరి నీలకంఠ గారి సమక్షంలో పార్టీలోకి చేరిక. ఆదోని మండలం అల్సంగుర్తి గ్రామంలో శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారికి 102 కుంభాలతో నైవేద్యం సమర్పించిన గ్రామస్తులు. నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.